సో ఈ చుట్టుపక్కల ఉన్న ల్యాండ్ హైలైట్స్ చెప్పుకోవాలంటే ఏం చెప్పాలంటారు?
సో మీ అందరూ తెలిసిన విషయమే, కొల్లూరు అనేది IT కారిడార్కి ఎగ్జిట్ నెంబర్ 1 తర్వాత వచ్చే కోకాపేట తర్వాత ఇది 2 అనమాట. సో అంటే IT కారిడార్కి అది దగ్గరలో ఉండి అతి వేగంగా అభివృద్ధి చెందిన ప్రాంతం అన్నమాట ఇది. సో ఈ కొల్లూరు దగ్గరలో మనకు ఒకటి మెయిన్ ఓఆర్ఆర్ ఉంది. ఓఆర్ఆర్ అనేది మీకు తెలిసి వల్ల హైదరాబాద్లో ప్రతి ఒక్కరికి మెయిన్ రోడ్ అవుతుంది. ఎందుకంటే సిటీ లోపల వెళ్ళాలంటే 10 కిలోమీటర్లకి 1 అవర్ అవుతుంది. ఇది అరౌండ్ 50 కిలోమీటర్లు అయినా మనం మ్యాక్స్ ఒక హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోయే అంత 120 కిలోమీటర్ స్పీడ్ కూడా ఇచ్చారు కాబట్టి చాలా మంది ఓఆర్ఆర్ ప్రిఫర్ చేస్తారు.
హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోవచ్చు.
అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే మనకు దగ్గరలో రైల్వే స్టేషన్ ఉంది, వట్టినాగులపల్లి రైల్వే స్టేషన్. అది ఫ్యూచర్లో టెర్మినల్ కాబోతుంది. రీసెంట్గా 2 డేస్ బ్యాకే సెంట్రల్ గవర్నమెంట్ ఒక అనౌన్స్మెంట్ చేసింది. అంటే సికింద్రాబాద్ టెర్మినల్ ఎలా ఉందో ఈ ముంబై రోడ్లో మనకు ముంబై హైవే పైన ఉండే రైల్వే స్టేషన్లో వట్టినాగులపల్లి అంటే మన కొల్లూరు పక్కనే ఉన్న స్టేషన్ మీకు టెర్మినల్ అవుతుంది. అంటే మీకు డెవలప్మెంట్ బాగా వస్తుంది, లోకల్ ట్రైన్స్ వస్తాయి. అండ్ మీకు తెలుసు ఓఆర్ఆర్ చుట్టూ మెట్రో ట్రైన్ కూడా ప్రపోజ్ అయింది. కాబట్టి మీకు కనెక్టివిటీ ఈజీ ఉంటుంది. అండ్ ముఖ్యంగా మీకు ఐటీలో పనిచేసే వాళ్ళకి అటు గచ్చిబౌలి కానీ కోకాపేట కానీ కొల్లూరు కానీ ఈ ఏరియాలో అనేది మీకు చాలామంది IT వాళ్ళు ప్రిఫర్ చేస్తుంటారు. అండ్ కొల్లూరు నుంచి కొత్తగా 200 ఫీట్ రోడ్ ప్రపోజ్ అయింది మీకు విప్రో సర్కిల్కి. సో ఇలా చెప్పుకుంటూ పోతే కొల్లూరు గురించి there are lot of thinking
చాలా ఉన్నాయి. సో ఫ్యూచర్ లో అయితే మంచి డెవలప్ అయ్యే ప్లేస్.
ఏరియా.